ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలకి కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులను ప్రకటించింది. కాంగ్రెస్ చింతలపూడి నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా గారు వైఎస్ఆర్సీపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి ఆయనకి చింతలపూడి టికెట్ని కేటాయించారు. మరి అదేవిధంగా కొవ్వూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి అరుణ అరుణకుమారి ఆరిగిల్ల అరుణకుమారి కొవ్వూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి అరుణకుమారి గారిని, అదేవిధంగా నిడదవోలు పెద్దిరెడ్డి సుబ్బారావు గారు, పాలకొల్లు కొలకలూరి అర్జునరావు గారు, నరసాపురం కానూరి ఉదయ భాస్కర్ కృష్ణప్రసాద్ గారు, భీమవరం అంకెం సీతారాములు సీతారాముడు, ఉండి వేగేసిన వెంకట గోపాల కృష్ణ, తణుకు కడాలి రామారావు, తాడేపల్లిగూడెం మార్నేడి శేఖర్, ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం ప్రత్తిపాటి హరికుమార్ రాజు, దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గం ఆలపాటి నరసింహమూర్తి, పోలవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి శ్రీమతి సృజన దువ్వెల, చింతలపూడి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి మరి ప్రస్తుత వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా గారు, నూజివీడు అసెంబ్లీ స్థానానికి కృష్ణ మార్నేడి కృష్ణ గారిని, అదేవిధంగా కైకలూరు అసెంబ్లీ స్థానానికి బొడ్డు నోబుల్ గారిని, మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పేర్లని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరి ఏలూరు పార్లమెంటుకి కూడా కావూరి లావణ్య గారిని కూడా రేపు వచ్చే జాబితాలో ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరి లావణ్య గారిని కూడా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించనుంది. ప్రస్తుతం దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆలపాటి నరసింహమూర్తి గారు పెదవేగి మండలం మొండూరు గ్రామానికి చెందిన వ్యక్తి, మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నాడు. ఇప్పుడు దెందులూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మరి ఇప్పటివరకు దెందులూరు అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యాస్పిరెంట్గా ఉన్న డివిఆర్కే చౌదరి గారు మరి టికెట్ కోసం ఆశించారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ సరైన రీతిలో గుర్తించలేదు, సరైన రీతిలో గౌరవించలేదని తీవ్ర మనస్తాపానికి గురై డివిఆర్కే చౌదరి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు కొద్దిసేపటి క్రితం. త్వరలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ కానున్నారు డివిఆర్కే చౌదరి, దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి అదేవిధంగా కైకలూరు నోబులు ప్రముఖ ఎస్సీ నాయకులు, మరి కైకలూరులో టీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మీద తీవ్రస్థాయి విమర్శలు చేసి ఒక్క వారం క్రితమే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే స్థానికంగా ఉన్న పోలవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్థానికులకి ఇవ్వకుండా నిన్న కాక మొన్న పార్టీ మారొచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చారని చెప్పి ఇప్పుడు ఏలూరు కాంగ్రెస్ ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని శ్రీమతి కావూరి లావణ్య గారి దగ్గర మరి తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి ఈసారి మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో డిపాజిట్లు కోల్పోయింది. మరి ఈసారి వైఎస్ షర్మిల గారు పగ్గాలు చేపట్టారు కాబట్టి మరి ఆవిడ పగ్గాలు చేపట్టిన తర్వాత అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మరి కొంత మెరుగుదలంగా మెరుగ్గా ఉండే అవకాశం లేకపోలేదు. మరి వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంక్ కొంత చీలుతుంది. మరి ఇతర ప్రాంతాల్లో రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఇందిరమ్మ పాలన సంబంధించిన ప్రజలు అది స్టాండర్డ్కి ఎప్పుడు ఆ ఓటు బ్యాంక్ ఎప్పుడు అలాగ ఉంటుంది. మరి ఇవన్నీ యాడ్ అయితే అభ్యర్థులు గెలుపు అవకాశాల కంటే కాంగ్రెస్ పార్టీకి కొంత ఓటింగ్ శాతం పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తొలి జాబితాలో పశ్చిమ గోదావరి జిల్లాలో స్థానాలు కూడా ప్రకటించారు. మరి ఏలూరుకి ఇంకా టిక్కెట్టు ఎవరనేది కాంగ్రెస్ పార్టీ ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు. మరి రెండో జాబితాలో ఏలూరు పార్లమెంట్కి, ఏలూరు అసెంబ్లీకి కూడా అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరి చాలా జోష్గా కొంత ఉత్సాహభరితంగానే ఉన్నారు. రేపు జరిగే ఎన్నికల్లో మరి తమదైన శైలిలో అభ్యర్థులుగా పోటీలో ఉండి విజయం వైపు అడుగులు వేస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.